7. ఇది 1995లో విడుదలైన ఒక American psychological crime thriller movie. David Fincher తెరకెక్కించిన ఈ మూవీ ఒక సైకో కిల్లర్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. దీంట్లో ఇద్దరు main characters Morgan Freeman, Brad Pitt ఇద్దరు డిటెక్టివ్లుగా కనబడతారు. మార్గన్ ఫ్రీమన్ వచ్చేసి ఒక ఎక్స్పీరియన్స్డ్ డిటెక్టివ్. ఇంకొన్ని రోజుల్లో రిటైర్ అవ్వబోతున్న ఈ డిటెక్టివ్కి ఒక యంగ్ డిటెక్టివ్ తోడవుతాడు. వాళ్ళకి ఒక ఊహించలేని కఠినమైన ఒక సీరియల్ కిల్లర్ కేస్ తగులుతుంది. దీంట్లో ఈ కిల్లర్ ఒక 7 రకాల ప్రాణాంతకమైన పాపాలు అంటే తప్పులు, వాటిని బేస్ చేసుకొని చంపుతూ ఉంటాడు అందరినీ. ఇది ఒక ట్రామాటిక్ అంటే అన్ఎక్స్పెక్టెడ్గా ట్విస్టులతో కూడుకున్న మూవీ. వెరీ సైలెన్స్ వెదర్లోగా ఉంటుంది మూవీ అంతా. లైక్ సైలెన్స్ అంటే హడావిడి ఏమి ఉండకుండా ఒక డిటెక్టివ్, ప్యూర్ డిటెక్టివ్ మూవీ టైప్లో ఉంటుంది ఈ మూవీ. ఈ సీరియల్ కిల్లర్ వచ్చేసి ఆ 7 రకాల హత్యలు చేసే ముందు వీళ్ళు ఆపుతారా లేదా అనే దాని మీద బేస్ అయి ఉంటుంది. అలాగే లాస్ట్లో వచ్చే ట్విస్ట్ మాత్రం చాలా అన్ఎక్స్పెక్టెడ్గా, అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయనంత ఘోరంగా ఉంటుంది ఆ ట్విస్ట్ వచ్చేసి. ఇప్పటికీ 2025లో కూడా ఈ మూవీ చాలామంది అంటే చాలామంది ఫుల్ మైండ్ బెండింగ్ ట్విస్ట్లతో ఉంటుంది మూవీ. ఖచ్చితంగా చూడండి. కావాలంటే కామెంట్ చేయండి, మెసేజ్ డౌన్లోడ్ లింక్ నేను ప్రొవైడ్ చేస్తాను. ఓకే, ఇలాంటి మూవీ సజెషన్స్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో మెన్షన్ చేయండి. Thank you.